ఇతని పేరు సుబ్రహ్మణ్యం నాయుడు. చిత్తూరు జిల్లా పలమనేరు మండలం రంగినాయనిపల్లికి చెందిన ఈయనకు ఇరవై ఎకరాల్లో మామిడి తోట ఉంది. మంచి దిగుబడినిచ్చే నేల కాబట్టి మామిడి విరగ కాస్తుంది. అయితే కాయలు పక్వానికొచ్చే సమయంలో కోతుల నుంచి పెను విపత్తు వచ్చి పడుతోంది. పలమనేరు పరిసరాల్లో కోతుల బెడద ఎక్కువ. గుంపులు గుంపులుగా సంచరించే కోతులు పంటలపై పడి నాశనం చేస్తాయి. దీంతో సుబ్రహ్మణ్యం నాయుడికి ఏటా తీవ్ర నష్టం తప్పనిసరిగా మారింది. పెద్ద మొత్తంలో చెట్లుండడం, అన్నింటినీ గమనించే అవకాశం లేకపోవడం, ఏటా దిగుబడి తగ్గిపోతోంది. పక్వానికి రాకముందే కాయలను త్వరగా అమ్ముకోవాల్సి వస్తోంది. ఎంత కాపలా పెట్టినా కోతుల నుంచి పంటను కాపాడుకోవడం కష్టంగా మారింది. ఒక్కోసారి కాపలాదారులపై కూడా కోతులు దాడి చేసిన ఘటనలు ఉన్నాయి. దీంతో సుబ్రహ్మణ్యం నాయుడు పక్క రాష్ట్రం నుంచి ఒక వికృతమైన బొమ్మను తీసుకొచ్చాడు. పెద్ద కళ్ళు, తెరిచిన నోరుతో చూడ్డానికి భయం కలిగించే బొమ్మను తలకు తగిలించుకుని కేకలు వేస్తూ తోట అంతా సంచరించడం మొదలుపెట్టాడు. దీంతో ఈ అరుపులకు తోడు వికృతమైన బొమ్మ ఆకారాన్ని చూసిన కోతులు బెదిరిపోతున్నాయి. తోటను విడిచి పరారైపోతున్నాయి. ఒక్కసారి ఆ వికృత రూపాన్ని చూసిన కోతులు మరోసారి అటువైపు రావడం లేదు.
అనేక కారణాల వల్ల, అకాల వర్షాల వల్ల ఈ సంవత్సరము ఇరవై పర్సెంట్ మాత్రమే పంట వచ్చింది. ఆ వచ్చినటువంటి ఇరవై పర్సెంట్ పంటను కూడా ఈ కోతుల బెడద వల్ల చాలా తీవ్రమైనటువంటి నష్టం జరుగుతూ ఉంది. దీని నివారణ కోసం కొంతమంది మిత్రుల సలహాతో ఒక వికారమైన స్వభావం కలిగినటువంటి బొమ్మని తీసుకొచ్చి మా వాచ్మ్యాన్కి ఇచ్చి దానికి తలకు ధరించి కోతులకు చూపిస్తే అవి పారిపోతున్నాయి. దీనివల్ల మేము పంటల్ని రక్షించుకోగలుగుతున్నాము. ఇప్పుడు చాలా వరకు కోతుల బెడద తగ్గింది.
బొమ్మకు ఐదు వందల రూపాయలు ఖర్చు మాత్రమే అయిందని, దానివల్ల లక్షల రూపాయల పంటను కాపాడుకుంటున్నట్లు సుబ్రహ్మణ్యం నాయుడు తెలిపారు. దిగుబడిలో ఎలాంటి నష్టమూ లేదని, అంచనా మేర లాభాలొస్తున్నాయని చెబుతున్నాడు.